ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత మౌనంగా ఉంటే అంత అగ్రస్థానం. దూరం చేసుకోవలసిన ఐదు అలవాట్లు. అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచడం, జీవితంలో వచ్చే మార్పులకు భయపడడం, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలలో జీవించడం, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవడం, చిన్న విషయాన్ని కూడా అతిగా ఆలోచించడం. మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మన ఆలోచనలు మాత్రం మనకి ఇష్టమైన వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఉండే స్థానం మన మనసులో కాబట్టి. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి వ్యక్తి మనకి గురువే. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కాబట్టి. ఏది మనకు చెప్పి జరగదు. జరిగింది మార్చడం కూడా మన వల్ల అయ్యే పని కాదు. గతాన్ని తవ్వద్దు, బాధపడొద్దు అని నేను చెప్పను. ఏడుద్దాం బాధ పోయేదాకా, మరో ఉదయం వచ్చేదాకా, కానీ ఎక్కడా ఆగవద్దు అని మాత్రమే చెప్తున్నా. అంతే. మన గతం మనకి అడ్డంకి కాకూడదు, ఆరంభం కావాలి ఇంకో అధ్యాయానికి. మిత్రమా, మనసులో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. ఎవరితోనూ అవసరం లేదనుకుంటే ఒంటరిగానే ఉండిపోవాల్సి వస్తుంది. మిత్రమా, నువ్వు పైకి ఎదగడానికి ఏడు ముఖ్య విషయాలు. ప్రతి మనిషిని గౌరవించడం, కష్టాలను తట్టుకునే శక్తి, కోపంలో కూడా సహనం, మాట తీరులో సరళత్వం, పేదరికంలోనూ నిజాయితీ, ఓటమిలో కృంగిపోకుండా ప్రయత్నం, నీకున్న దాంట్లోనే ఇతరులకు చిరు సహాయం. నిందించడం తేలిక, నిందను భరించడం కష్టం. నీతులు వల్లించడం తేలిక, ఆచరించడం కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజాన్ని దాచడం కష్టం. మిత్రమా, రాకపోకలు లేని దారులు, పలకరింపులు లేని బంధాలు కొన్నాళ్లకు మూసుకుపోతాయి. అందుకే కుదిరినప్పుడల్లా మన వాళ్ళను పలకరిస్తూ ఉండాలి.
బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. ఇతరులను నువ్వు ఎంత బాధ పెడతావో నీకు అంతకు మించిన బాధ వస్తుంది. కొంచెం సమయం పడుతుంది అంతే. మనల్ని మోసం చేసిన వారిని ఏనాటికైనా మర్చిపోగలం, కానీ మనల్ని మోసం చేసిన వారు మాత్రం ఎప్పటికీ మనల్ని మర్చిపోలేరు. ఏ దెబ్బ తగిలినా ఏ ఉసురు తనని తాకిందో అని ఉలిక్కి పడుతూ ఉంటారు. మేకపోతు గాంభీరమే వారిది. లోపల కర్మ ఫలితాన్ని లెక్కలు వేస్తూ బ్రతికేస్తుంటారు. మిత్రమా, మనం బాధపడతామని అబద్ధం చెప్పేవారికంటే మనం బాధపడినా పర్వాలేదని నిజం చెప్పేవారిని నమ్మడమే మంచిది మిత్రమా. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అవసరం అనేది అందరికీ వస్తుంది. కానీ నేను బాగా ఎదిగాను కదా, నేను బాగా డబ్బు సంపాదిస్తున్నాను కదా, నాకు ఎవరితో అవసరం లేదు, ఎవరితో పని లేదు అనుకోకు. ఏ రోజు ఎలాంటిదో నీకేమీ చెప్పిరాదు. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్నా అందరూ దాని దగ్గర నిలబడతారు. మిత్రమా, మనం ఎంతమందితో ఎన్ని అబద్ధాలు చెప్పినా మన అంతరాత్మ మాత్రం మనకు నిత్యం ఏది తప్పో ఒప్పో చెప్తూ ఉంటుంది. మన అవసరాల కోసం సెకండ్కి ఒక అబద్ధం చెప్పినా అవన్నీ అబద్ధాలని మన అంతరాత్మకి తెలుసు కదా. ఎప్పుడు నీ వైపే ఆలోచించకు, అవతలి వారి వైపు కూడా ఆలోచించి అర్థం చేసుకో. లేకపోతే అనుమానాలు, ఆవేశాలు, అపార్థాలు, అనర్థాలే మిగులుతాయి మిత్రమా. ఒకరు మన కోసం తగ్గారంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి. అంతేకాని తగ్గారు కదా అని మరీ చులకనగా చూడొద్దు. తగ్గింది ఎవరి కోసమో ఆలోచించాలి. అపార్థం చేసుకునే దానిలో పదో వంతును అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తే ఎన్నో సమస్యలు మాయమవుతాయి. వీలు చూసుకొని మాట్లాడే పరిచయాల కోసం పరితపించకు. వీలు చేసుకొని మాట్లాడే బంధాలకు బానిసగా మారినా తప్పులేదు. ఎందుకంటే నీ విలువ ఎప్పుడు చూసే కళ్ళల్లో కాదు, అర్థం చేసుకోగల మనసులో ఉండాలి మిత్రమా. నీ గురించి నీకు తెలియాలంటే ప్రతిరోజు నీ హృదయం అనే పలక మీద నువ్వు చేసే పనులు, నీ ఆలోచనలు, నీ మాటలు, నువ్వు వినే విషయాలు, నీ ఇష్టాలు అయిష్టాలు, నీ బలాలు బలహీనతలు, నీ కోరికలు ఆశలు, నీ కష్టాలు కన్నీళ్ళు బాధలు, నీ మంచి చెడులు, నీ తప్పు ఒప్పులు అన్నీ రాసుకో, అర్థం చేసుకో, సరిచేసుకో. ఈ లోకాన్ని చూడు, నీకు నువ్వే రాజు మిత్రమా. బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. ఇతరులను నువ్వు ఎంత బాధ పెడతావో నీకు అంతకు మించిన బాధ వస్తుంది. కొంచెం సమయం పడుతుంది అంతే. మనల్ని మోసం చేసిన వారిని ఏనాటికైనా మర్చిపోగలం, కానీ మనల్ని మోసం చేసిన వారు మాత్రం ఎప్పటికీ మనల్ని మర్చిపోలేరు. ఏ దెబ్బ తగిలినా ఏ ఉసురు తనని తాకిందో అని ఉలిక్కి పడుతూ ఉంటారు. మేకపోతు గాంభీరమే వారిది. లోపల కర్మ ఫలితాన్ని లెక్కలు వేస్తూ బ్రతికేస్తుంటారు మిత్రమా. ఆట నీదంటావు, ఆటగాళ్ళు మేమంటావు, ఆడించేది నువ్వు అంటూనే ఆడాల్సింది మేమంటావు. గెలిస్తే నిన్ను మరుస్తామని ఓడిస్తూనే ఉంటావు, ఓదార్చినట్లు కనిపిస్తావు. మేము ఓడితే నువ్వు గెలుస్తున్నావు, నువ్వు ఆడితే మేము ఓడుతున్నాము. నీకే తెలియాలి. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మర్రి చెట్టు చిన్నగా ఉన్నా అందరూ దాని దగ్గర నిలబడతారు. మిత్రమా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒకటి అవసరం అనేది అందరికీ వస్తుంది. కానీ నేను బాగా ఎదిగాను కదా, నేను బాగా డబ్బు సంపాదిస్తున్నాను కదా, నాకు ఎవరితో అవసరం లేదు, ఎవరితో పని లేదు అనుకోకు. ఏ రోజు ఎలాంటిదో నీకేమీ చెప్పిరాదు. నీ తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తుంటాయి నువ్వు నమ్మితే. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియడానికి మాత్రమే. అందరూ నీతో ఉన్నప్పుడు భగవంతుని దృష్టి నీపై ఉందని సంతోషంగా ఉండు. ఏకాకి అయినప్పుడు భగవంతుడే నీతో ఉన్నాడనే నమ్మకంతో ఉండు మిత్రమా. ఎవరినీ చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే.
కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న బాధను తెలుసుకుంటే బంధం బలపడుతుంది. బలవంతుడు తన భవిష్యత్తును నిర్మించుకోవడానికి శ్రమిస్తాడు. బలహీనుడు తన గతాన్ని నిందించుకుంటూ జీవితం గడిపేస్తాడు. మిత్రమా, జీవితంలో ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోండి, మీకు వెన్న రాసే వ్యక్తి చేతిలో ఎప్పుడూ కత్తి కూడా ఉంటుంది మిత్రమా. మనమేంటో మనకు తెలిస్తే చాలు, అంతేకాని ఎవరో ఏదో అన్నారు అని మనం బాధపడకూడదు. మనల్ని మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేంటో తెలిసిన వారు నీతో ఉంటారు, మాట్లాడుతారు. ఒకటి మాత్రం నిజం, ఎటువంటి పరిస్థితులలో నిన్ను ఇష్టపడే వాళ్ళని వదులుకోకు మిత్రమా. ఇనుమును సుత్తితో కొడితేనే అది గట్టిపడుతుందని కాదు, దానికి ఆకారం వస్తుంది. జీవితం నిన్ను కొడుతుంటే నీకు ఒక అద్భుతమైన ఆకారం ఇస్తుందని అర్థం మిత్రమా.